కల్మా చదివాం. కల్మా చదివిన తర్వాతే మనం విశ్వాసులుగా, ముస్లింగా అనబడతాం. మనం అందరం చదివాం కదా కల్మా. నేను రెండు మూడు సార్లు నేను ఆ కల్మా చదువుతాను, మీరు కూడా చదవండి. లా ఇలాహా ఇల్లల్లాహు ముహమ్మదు రసూలుల్లాహ్. లా ఇలాహా ఇల్లల్లాహు ముహమ్మదు రసూలుల్లాహ్. లా ఇలాహా ఇల్లల్లాహు ముహమ్మదుర్ రసూలుల్లాహ్. ఈ కల్మా మన అందరికీ చదవటం రావాలి. ముస్లిం అంటే ఈ కల్మా మనం చదవాలి. కలిమా యొక్క అర్థం కూడా మనకి తెలిసి ఉండాలి. ఈ యొక్క కల్మా అరబీ ఒక లాంగ్వేజ్ జబాన్లో, అరబీ యొక్క లాంగ్వేజ్లో ఉంది, భాషలో ఉంది అరబీ. ఎందుకంటే జన్నత్ యొక్క భాష, జన్నత్లో అందరూ అరబీలో మాట్లాడతారు. ఖురాన్ యొక్క భాష కూడా అరబీ, అల్లాహ్ యొక్క భాష కూడా అరబీ. కాబట్టి ఈ కలిమా యొక్క కూడా భాష కూడా అరబీనే. కాకపోతే మనం అరబీనే మనం నేర్చుకోవాలి. లా ఇలాహ ఇల్లల్లాహు ముహమ్మదు రసూలుల్లాహ్. ఈ యొక్క కల్మాని మనం నేర్చుకోవాలి. రోజు మనం దీన్ని పఠిస్తూ ఉండాలి, చదువుతూ ఉండాలి, పఠిస్తూ ఉండాలి, చాలా చదువుతూ ఉండాలి. దీని అర్థం ఏంటంటే అల్లాహ్ తప్ప ఎవరు కూడా పూజకి అర్హులు కారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాహ్ యొక్క ప్రవక్త అని మనం విశ్వసించాలి. ఈ యొక్క కలిమా యొక్క అర్థం కూడా, ఈ విశ్వాసాన్ని, ఈ నమ్మకంని మనం గట్టిగా మన యొక్క మనసులో నాటుకోవాలి, గట్టిగా నాటుకోవాలి. ఏది జరిగినా ఏదైనా దీన్ని కూడా మనం దీని దీని ఈ ఈ యొక్క కలిమా యొక్క అర్థం నుంచి, నమ్మకం నుంచి, విశ్వాసం నుంచి కొంచెం కూడా మనం జరగకూడదు. ఇది ఉంటే భాయ్ చాలు, ఇంకా మనం స్వర్గంలో వెళ్తాం. దీన్ని మనం విశ్వాసం ఉండకుండా, నమ్మకం చేయకుండా, నమాజ్ చదువుకుంటూ కూడా ఈ విస్ ఏదైతే కల్మా ఉందో విశ్వసించకుండా వేరే పనులు చేస్తూ ఉంటాము. నమాజ్ కూడా చదువుతూ ఉంటాము, వేరే పనులు చేస్తూ ఉంటాం. అంటే అల్లా కూడా నమ్ముతాం, దాంతో కూడా వేరే పనులు కూడా మనం చేస్తాం. దాన్ని షిర్క్ అంటారు.
షిర్క్ అంటాం దాన్ని. అంటే వేరే వేరే చెట్లుని రాళ్ళుని నమ్మటం,
వేరే ఆరాధన చేయాలి.
ఆరాధన చేయటం చేస్తున్నాం కదా. మీ దగ్గర లేదు కాబట్టి మీ దగ్గర లేదేమో, కానీ కొన్ని చోట్ల ఉంది. రాయిని పెట్టేసి ఉప్పలమ్మ అని దాన్ని నమ్ముతున్నారు. ఒక చెట్టు పెట్టేసి ఏదో తల్లి అని నమ్ముతున్నాం. పుట్ట దగ్గరికి వెళ్ళి నాగులో అని నమ్ముతున్నాం. అలా నమ్మితే అది ఈమాన్ ఉండదు. ఇలా ఉండకపోతే మనం ముస్లింగా, అబ్దుల్లా భాయిగా, రహీం భాయిగా, మస్తాన్ భాయిగా ఉంటాము. కానీ అల్లా యొక్క పేపర్లో, అల్లా యొక్క రిజిస్టర్లో, పట్టికలో మన పేరు ముస్లింగా ఉండదు. ఓన్లీ ఆధార్ కార్డులో, గవర్నమెంట్ లెక్కలో ఈయన ముస్లిం అని ఉంటుంది, కానీ అల్లా యొక్క పట్టికలో ఉండదు ఇలా చేస్తే. అందుకని మనం గట్టిగా ఈ నమ్మకంని, ఈ విశ్వాసాన్ని మనం ఉంచుకోవాలి. ఏది జరిగినా మనం అల్లానే నమ్మాలి. అల్లా వదిలేసి మనం ఎక్కడ కూడా మనం ఎవరికి పూజ చేయకూడదు, ఆరాధన చేయకూడదు, నమ్మకూడదు, విశ్వాసం చేయకూడదు. ఇది గట్టిగా మనం పెట్టుకొని అవకాశం వచ్చినప్పుడు మనం నమాజ్ చదువుకుంటూ ఉండామనుకోండి, మనం స్వర్గంలో వెళ్తాం. ఈ డిస్టర్బ్ అయ్యి, ఈ నమ్మకుండా, విశ్వాసం ఉండకుండా వేరే ఆరాధన ఆరాధన చేస్తూ నమాజ్ కో చదువుతున్నాను, అది కో చేస్తున్నానంటే ఈ యొక్క మన నమాజ్తో కూడా అల్లా దగ్గర చెల్లవు. నువ్వు విశ్వాసి కావు, నువ్వు ముస్లిం కావు. అందుకని భయ్ ప్రతి చోట ఈ ఈ మెయిన్ విషయం మనం చెప్తున్నాం. ఇన్ దీన్ని మనం గట్టిగా మనం అందరం నమ్మాలి, విశ్వసించాలి. ఈ యొక్క లా ఇలాహా ఇల్లల్లా ముహమ్మదు రసూలుల్లాహ్ ఈ యొక్క కలమా చదివాం కదా, దీని అర్థం ప్రకారం మనం జీవితం గడి గడిపామనుకోండి, మనం ఇన్షాల్లా స్వర్గంలో వెళ్తాం. చిన్న చిన్న తప్పులు చేసినా కూడా అల్లా తలా దాని యొక్క సజా క్యా బోల్తే కొంచెం శిక్ష ఇచ్చేసి అల్లా తలా మళ్ళీ అక్కడ అక్కడ నుంచి నరకం నుంచి తీసేసి మనం స్వర్గాన్ని పంపిస్తాడు. ఈ నమ్మకుండా లా ఇలాహ ఇల్లల్లా చదువుతూ కూడా వేరే పనులు మనం చేసామనుకోని, వేరే ఆరాధన, వేరే చెట్లుని దాన్ని నమ్ నమ్ముకుంటూ ఉంటాం ఉంటాం అనుకోండి, అల్లా తలా నరకంలో వేస్తాడు. అక్కడి నుంచి మళ్ళీ స్వర్గంలో రావడానికి అవకాశమే ఉండదు. ఎందుకంటే ఇక్కడ మనం కట్ చేసాం. అందుకని లా ఇలాహ ఇల్లల్లా ముహమ్మదు రసూలుల్లా కలమా చదివాము. మన ముస్లింగా అల్లాహ్నే నమ్మాలి, ఆరాధన చేయాలి, విశ్వసించాలి. ఇలా ఉండ ఇలా ఉండి మనం ఈ ఈ జీవితం గడిపామనుకోండి, మనం స్వర్గంలో వెళ్తాం. ఎందుకంటే అల్లా తలా మన అందరికీ చిన్న జీవితం ఇచ్చాడు. చిన్నదే కదా. ఎగ్జాంపుల్ ఉలమాలు, పెద్ద ధార్మిక గురుగారు ఏమంటారంటే, మనం జన్మించిన తర్వాత ఏం చేస్తామండి? పుట్టిన తర్వాత చెప్పండి, మీ యొక్క మనవడు పుట్టాడు అనుకోండి, ఏం చెప్పిస్తారు మీరు చెప్పండి?
నాన్న
చెప్పండి, మీరే చెప్పండి. మీరు మనం అందరం చెప్పిస్తాం కదా, ఏం చెప్పిస్తాం? గురువుగారు కూర్చుకొని మనకు వస్తే ఒక ఇదేంటి, ఒక చెవిలో అజాన్, ఇంకో చెవిలో అఖామత్ అంటాం కదా. అజాన్ ఎప్పుడు ఇస్తాం? అజాన్ టైం ఎప్పుడు టైం ఎప్పుడు అజాన్ ఇస్తాం. అజాన్ అయిన తర్వాత నమాజ్ చదివే ముందు అఖామత్ ఇస్తాం కదా, అఖామత్ ఇస్తాం. పుట్టినప్పుడే ఒక ఒక చెవిలో అజాన్ ఇచ్చి రెండో చెవిలో అఖామత్ ఇచ్చి చెప్పాడు, బాబు నువ్వు పుట్టావు, అజాన్ కూడా అయిపోయింది, అఖామత్ కూడా ఇచ్చాం. అఖామత్ జమాత్ నమాజ్ కోసం కొంత సమయం ఉంటుంది అంతే కదా. అఖామత్ అయిన తర్వాత వెంటనే నమాజ్ స్టార్ట్ అయింది అంతే కదా. ఈ కొంచెం సమయం ఉంది, నువ్వు పుట్టావు, కానీ ఎక్కువ ఎక్కువ నువ్వు ఇక్కడ ఉండవు. నీ యొక్క జీవితం ఉందో చాలా చిన్నది. ఆ జీవితం గడిపిన తర్వాత నువ్వు అల్లా దగ్గరికి వెళ్ళాలి. జీవితం తక్కువ ఉంది, ఎందుకు అందుకనే నీ యొక్క చెవిలో చెప్పావు కదా, అల్లాహనే పెద్దవాడు, అల్లాహ్ బడా హే, అల్లాహనే అల్లాహనే నమ్మాలని చెప్పావు కదా, దాన్నే పాటించి జీవితం గడుపు అని మనం పుట్టినప్పుడే మనకు మెసేజ్ ఇచ్చేశాడు. మనం ఏమనుకుంటాం, అరే నా జీవితం చాలా పెద్ద ఎక్కువ ఉంది, అది చేస్తా ఇది చేస్తా అనుకుంటాం. చాలా చిన్నది భాయ్, చిన్నది. అందరికీ ప్రతి పుట్టిన వాడికి మరణం తప్పదు, మరణం తప్పదు. అందుకని చిన్న జీవితం అల్లాహ్ తఆలా ఇచ్చాడు. ఈ జీవితాన్ని మన పనులు పనులతో పాటు సత్కార్యాలు, అంటే మంచి పనులు, నమాజ్, సత్కార్యాలు అంటారు కదా, మంచి పనులు. దాంట్లో ఈమాన్ తర్వాత ఏది పెద్ద మంచి పని ఏంటి? నమాజ్. ఈమాన్ తర్వాత పెద్ద పని ఏంటి? సత్కార్యం ఏంటి? నమాజ్. దీన్ని పాటించాలి, నమాజ్ని పాటించాలి. పాటిస్తూ మనం మాషాల్లా మీరు వ్యవసాయం చేస్తారు, చాలా ఉద్యోగాలు అవన్నీ ఉంటాయి, దాని లంచాలు ఉంటాయి, చాలా అది చేసినా కూడా చాలా తప్పులు చేస్తూ ఉంటారు. అది ఆ పనులు కూడా చాలా తప్పులు జరుగుతూ ఉంటాయి తెలియకుండా. ఒక ఎంఆర్ఓ ఉన్నాడు, ఉద్యోగం వచ్చింది, కానీ ఆయన యొక్క ధర్మతో పాటు చాలా లంచాలు ఉంటాయి, చాలా చాలా ఉంటాయి. కానీ మీ యొక్క మెహనత్, మజ్దూరి అంటారు కదా, మీరు ఒక కష్టంతో పనిచేస్తారు. అల్లా తలా ఇది చాలా ఇష్టం, ఇది అల్లాకు అల్లాకు చాలా ఇష్టం. మీరు వ్యవసాయం పని చేస్తూ ఉంటారు, దాంట్లో ఏముండదు కదా, మీరు మీరు కష్టపడి పండిస్తారు, దాన్ని తింటారు, అది మీరు హలాల్ పని, అది మంచి పని. దీంతో కూడా అల్లా తలా రాజీ అవుతాడు, సంతోషిస్తాడు. అల్లా తలా దీన్ని కూడా ఇది చేసుకో చేయండి, మంచిగా చేసుకోండి, నమాజ్ చేయండి. అల్లా దీనికన్నా ఎక్కువ ఏముంది? ఇంకా నమాజ్ చదువుకుంటూ మనం పనులు మనం చేసుకుంటే మనం స్వర్గంలో వెళ్తాం అంతే, ఇంకా ఏది చెడు పనులు చేయకుండా. సరేనా భయ్? ఎందుకంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక సహాబాలందరూ ఇలాగే మీరు ఎలా కూర్చున్నారో అలా కూర్చున్నారు.
ఒక స్టోరీ చెప్పారు, ఒక మిసాల్ ఎగ్జాంపుల్ ఇచ్చారు. ఒక తండ్రి ఉన్నాడు, వారికి ముగ్గురు కొడుకులు, పెద్దోడు, రెండోవాడు, మూడోవాడు. అనారోగ్యంతో ఉన్నారు. పెద్ద కొడుకు పిలిపించేసి, అనారోగ్యంలో ఉన్నా నేను ఎప్పుడు చనిపోతా తెలియదు, నాకు సహకరిస్తారా, నాకు సహాయపడతావా అని అడిగాడు. ఎప్పటి వరకు నువ్వు ఉన్నావో నీకు సహకరిస్తాను, నువ్వు చనిపోయిన తర్వాత నేను ఇక్కడ నుంచి వేరే దగ్గరికి వెళ్తాను అని చెప్పి. రెండో కొడుకు పిలిపించి, నేను చాలా నేను బాగోలు చేసుకున్నా, చూశాను, నేను అన్నీ చేశాను నీకు, నువ్వు నువ్వు సహకరిస్తావా, నేను చనిపోయిన తర్వాత నాకు సహకరిస్తావా, మదద్ కర్తా క్యా, ఖిద్మత్ కర్తా క్యా అడిగారు. రెండో కొడుకు ఏమంటే, చనిపోయిన తర్వాత నేను ఖబరిస్తాన్ వరకు వస్తాను చేసుకొని మళ్ళీ. మూడో కొడుకు అడిగితే, నేను ఇప్పుడు అనా అనారోగ్యంతో ఉన్నావు, నీకు సహకరిస్తా, నీ పనులు చేస్తాను, చనిపోయిన తర్వాత ఖబరిస్తాన్ కూడా వచ్చా వస్తాను, దాని తర్వాతగా నీతో పాటే ఉంటాను అన్నాడు. ఈ ఎగ్జాంపుల్ చెప్పిన తర్వాత సహాబాలారా, ఇది ఏంటో తెలుసా మీకు? మొదటి కొడుకు ఏంటంటే మన యొక్క ఆస్తి, మన యొక్క సంపద ఎప్పుడు వరకు మన దగ్గర ఉందో ఆ సంపద మనది, మన దాన్ని మనం యూజ్ చేసుకుంటాం, సంపదని పెరగడానికి ప్రయత్నం చేస్తాం. ఏదైతే మనం చనిపోతామో ఆ సంపద అవి మీది మీది కాదు. ఎప్పుడు వరకు మనం ఉన్నామో ఆ సంపద మనది, మనం దాన్ని ఏమైనా చేయవచ్చు, మంచి పనిలో ఖర్చు పెట్టుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. చనిపోయిన తర్వాత ఆ యొక్క సంపద ఎక్కడికి వెళ్ళింది? మన కొడుకులు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. ఆ పెద్ద కొడుకు వాడే ఏంటి సంపద. రెండో మన యొక్క రిష్తేదార్, ఎహ్లో అయాల్, బంధువులు. అంటే ఎప్పుడు అయితే చనిపోతావో చనిపోయిన తర్వాత వస్తారు, చూస్తారు, గుసులు చేపిస్తారు, తద్ఫీన్ చేపిస్తారు, ఖబరిస్తాన్ వరకు వెళ్ళేసి దువా చేసి మళ్ళీ వచ్చేస్తారు ఆ రెండో కొడుకు. మూడో కొడుకు ఏంటంటే మన యొక్క సత్కార్యాలు, మన మంచి పనులు ఈ యొక్క మనతో పాటు ఇప్పుడు కూడా ఉంటాయి, చనిపోయిన తర్వాత ఖబరిస్తాన్ కూడా వస్తాయి, ఖబర్లో కూడా ఉంటాయి, చనిపోయిన తర్వాత కూడా ఉంటాయి. సహాబాలు అడిగారు, అల్లాహ్ తఆలా దీంట్లో ఏంటి, దీ దేనికోసం ఎక్కువ మనం సమయం కేటాయించాలి, దీనికోసం మీరే చెప్పండి అని అడిగారు సహాబాలు. మీరు చెప్పండి, దేనికోసం ఎక్కువ సమయం కేటాయించాలి? ఏవైతే మనతో పాటు ఈ జీవితంలో ఉంటున్నా, తను చనిపోయిన తర్వాత కూడా మనతో పాటు ఉండేది సత్కార్యాలు. దానికోసం మనం సమయం చాలా తక్కువ కేటాయిస్తున్నాం. ఏదైతే మన దగ్గర నుంచి వదిలేసి వేరే దగ్గరకు వెళ్తారో దాని గురించి ఎక్కువ సమయం మనం కేటాయిస్తున్నాము. అందుకనే మనం నమాజ్ కొరకు, సత్కార్యాల కొరకు మనం కొంచెం సమయం కేటాయించాలి.